గజపతి నగరం నియోజకవర్గం జామి మండలం ఎన్నికల ప్రచారంలో భాగంగా గజపతి నగరం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ ఎంకే వలస, బలరాంపురం కాలనీ గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఉమ్మడి మేనిఫెస్టో, బీసీ డిక్లరేషన్లపై ప్రజలకు వివరిస్తూ ఎన్నికల ప్రచారం కొనసాగించారు. చంద్రబాబు పాలన వస్తేనే రాష్ట్రంలో బీసీ, ఎస్సీ సంక్షేమ అభివృద్ధి చెందుతుందని అన్నారు. అనంతరం మాట్లాడుతూ వైసీపీ ఐదేళ్ల పాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు అణిచివేయబడ్డాయి అన్నారు. బీసీ, ఎస్సీలకు చెందిన వంద సంక్షేమ పథకాలను సీఎం జగన్ తొలగించడం హేయమైన చర్యగా అభివర్ణించారు. జగన్ రెడ్డి అస్తవ్యస్త విధానాలతో రాష్ట్రం అతలాకుతలం అయిందన్నారు. ఈ ఎన్నికల్లో వైసీపీకి ఓటుతో తగిన గుణపాఠం చెప్పి సీఎం జగన్ ను ఇంటికి సాగనంపాలన్నారు. ఈ కార్యక్రమంలో జామి మండల టీడీపీ, జనసేన, బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత పాల్గొనడం జరిగింది.
లో రేపు పదమూడవ తారీఖున మీరు చూపించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా చూపిస్తే కానీ మన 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 బతుకులు బాగుపడవు. ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికలేవో మన భవిష్యత్తు నిర్ణయిస్తాయి. ఇవన్నీ అయితే మన భవిష్యత్తు కాదు, మన పిల్లల భవిష్యత్తు కూడా. ఎందుకంటానంటే ఈ అప్పు అనేది మనం తగ్గించుకోకపోతే రానున్న కాలంలో పిల్లల పైన పేద పడుతుంది. ఈరోజు మన ఇంట్లో అప్పు చేసి మనం తీర్చలేని పరిస్థితి ఉంటే ఎవరు కడతారు? అది పిల్లలు కడతారు. మరి రేపొద్దున ఈయన ఇంకా అప్పు చేసి ఇంకా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తే దాని అప్పు భారం అనేది పిల్లల మీద పడుతుంది. కనుక మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, రేపు మన పదమూడో తారీఖున ఇచ్చిన రెండు ఓట్లు, ఒక ఓటు గజపతినగరం నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థిన నాకు, అలాగే రెండో ఓటు విజయనగరం పార్లమెంటరీ సెగ్మెంట్ కి అభ్యర్థి అయిన కలిసే అప్పలాయుడు గారికి. ఆయనకు కూడా మన నాతో పాటు నేను రాత్రి నా నాతో తిరిగారు. అయితే ఈ రోజు వేరే నియోజకవర్గం తిరగడం వల్ల నాతో రాలేదు. కానీ ఆయన తరపున నేను ఆయన అభ్యర్థాన్ని బలపరుస్తూ రేపు జరగబోయే రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుగా ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నానమ్మా. అయితే రేపు లోపల ఎన్నికల్లో పోలింగ్ బూత్లోకి వెళ్తే మనకి ఇలా ప్యానెల్ ఉంటుంది. ఈ ప్యానెల్లో మనకి ఈ సైకిల్ గుర్తు చూసుకోవాలి. ఈ సైకిల్ గుర్తు చూసుకుని పక్కనున్న బటన్ మనం నొక్కి నొక్కిన తర్వాత ఈ లైట్ సౌండ్ రావాలి. సౌండ్ వచ్చిన తర్వాత పక్కనే ఒక పేపర్ వస్తుంది. ఆ స్లిప్ పట్టుకొని మీరు బాక్స్లో వేసేయాలి. సో పేపర్ వచ్చిందా లేదో కూడా మీరు చూసుకోవాలి. సో ఈ ఈ విధానం అనేది మనకి కొత్తదేం కాదు, పాతదే కాదు, మళ్ళీ మేము పరిచయం చేస్తూ ఈ విధానం మీకు చూపిస్తున్నాం. సో ఈ విధానం రేపు జరగబోయే ఎన్నికల్లో ఈ గ్రామం నుంచి మంచి మెజార్టీ చేకూర్చేలాగా మీరు అందరూ సహకారం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. సోమవారం జరగనున్న ఎలక్షన్స్ లో ఈ గ్రామం నుంచి మన తెలుగుదేశానికి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ ఇక్కడ మీ అందరినీ నా తాలూకా అభ్యర్థిని బలపరచమని కోరుకుంటూ ఇక్కడ రావడం జరిగింది. అయితే మొదటిగా తెలుగుదేశం ఆవశ్యకత, తెలుగుదేశం వైపు మనం ఎందుకు అడుగు వేయాలి అనేది ఆలోచన మీరు చేస్తే, మీకు మీరు ప్రశ్నించుకుంటే ఖచ్చితంగా ఏ యువకుడిని అడగండి, ఏ చదువుకున్న వ్యక్తిని అడగండి, యావత్తు ఇంటర్ ఇతర వేరే దేశాల్లో కూడా తెలుగు వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వైపు చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలి, ఈ పరిపాలన ఆపాలి, కొత్త తెలుగుదేశం ప్రభుత్వం ఒకటే ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు సరైన పరిపాలన ఇవ్వగలుగుతుందన్న ఆలోచనతో. మరి అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు గ్రామాల్లో మనం యావత్ అందరూ కూడా ఒకటే ఆలోచనతో ఉండాలి, తెలుగుదేశం వైపే మనం వెళ్ళాలి. ఎందుకంటే రాష్ట్రానికి అప్పుభారం తీసుకొచ్చి పరిపాలన అనేది ఆయన వ్యాపారం పెంచుకోవడానికే తప్పించి వ్యక్తిగత మన మనకి చిత్త మన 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 తాలూకు అభివృద్ధిని పూర్తిగా కనుమరుగు చేస్తారు. ఉద్యోగ అవకాశాలు లేవు, పరిశ్రమలు లెక్కలు లేవు, మరి ఏ రకంగా అభివృద్ధి, గ్రామాల్లో అభివృద్ధి లేదు, ఆరోగ్యం లేదు, విచ్చలవిడిగా డ్రగ్స్ అయితే మా మార్కెట్లో దొరుకుతున్నాయి, నాసిరకం మందు అదే వైను లేకపోతే బ్రాందీ అంటారు, అవి కూడా బాగా నాసిరకం దొరుకుతున్నాయి, చాలా మంది అనారోగ్య పాలు అవుతున్నారు. అలాగే ఈరోజు చూసుకుంటే గ్రామాల్లో ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే అవుతుంది. ఎందుకంటే ఈరోజు డ్రైనేజ్ సిస్టమ్ క్లీనింగ్ లో కానీ, డ్రైనేజ్ సిస్టమ్ తయారు చేయడంలో కానీ, అలాగే మీరు చూసుకుంటే లైట్లు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ఇవన్నీ చూసుకుంటే మనకి గ్రామాల్లో అభివృద్ధి లేదు, రాష్ట్రంలో అభివృద్ధి లేదు, ఏముందంటే ఏమీ లేదు. మరి ఆయన పరిపాలన ఎందుకు ఇంకో అవకాశం ఇవ్వాలనేది మన ఆయనకే తెలియాలి. అయితే ఒకటే విజ్ఞప్తి, రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా సంక్షేమ పథకాలు వస్తున్నాయి, ఆరు పథకాలు మీకు తెలుసమ్మా? సూపర్ సిక్స్ పథకాలు తెలుసా? పెన్షన్ గురించి తెలుసా? అయితే కొంచెం చెప్పేస్తాను. రైతులకి ఎంత, యువ నిరుద్యోగ వృత్తి, తర్వాత మహిళలకి సిలిండర్లు ఎన్ని, బస్సు, పెన్షను. మరి అదే కాకుండా మహిళలకి డ్వాక్రా సంఘాల ద్వారా వడ్డీ లేని రుణం మూడు లక్షలు ఉంది ఇప్పుడు, అది పది లక్షలు చేస్తారు. అలాగే అదే కాకుండా కళలకు రెక్కలు వచ్చాయని ఒక పథకం ఉంది. ప్రతి యువతి కూడా ప్రతి యువత కూడా చదువుకునే విధంగా ఇంటర్మీడియట్ చదివిన తర్వాత వాళ్ళకి ఏమైనా బీటెక్ కానీ లేకపోతే ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ కానీ లేకపోతే డాక్టర్ చదవాలన్నా లేకపోతే పై చదువులు చదువుకోవాలనుకుంటే పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం బ్యాంక్ ద్వారా గవర్నమెంట్ అందిస్తుంది. ప్రతి మహిళ కూడా చదువుకోవాలి. అంటే మన
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా, ఆడబిడ్డలనే చించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్.